జై వీరబ్రహ్మ జై గోవిందబాబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం మే మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. సింహరాశి వారికి ఒకవైపు మిశ్రమమైన ఫలితాలు కనపడుతున్నాయి. గోచారవశాత్తు మారుతున్న గ్రహగతులు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం కొన్ని మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ వాటిలో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలుగుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో ఎప్పుడైనా మనం చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ చేత తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల వల్ల మనకేమైనా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉంటాయి. మీ దైనందిన జీవితంలో ప్రస్తుతానికి అంత ఉత్తమమైనటువంటి, అంత ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో మీరు ఉన్నా లేకపోయినా ఎందుకో తెలియదు, ఈ నరఘోష, నరదిష్టి, నరపీడల యొక్క ప్రభావం మాత్రం ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం మీ మీద చాలా అధికంగా కనపడుతుంది. ఈ కారణం వల్ల అనవసరమైనటువంటి అపోహలు, అపవాదులు, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా మీ మీద ప్రభావాన్ని చూపెట్టి ఉంటాయి. కానీ మొండితనంతో కూడినటువంటి ధైర్యం చేత మీ యొక్క దైనందిన జీవితంలో ఆ మొండితనం వల్ల మీరు ఏం చేస్తూ ఉంటారంటే, ఒక్కొక్కసారిగా మీరు పొరపాట్లు, ఇబ్బందులు చేసినా చేయకపోయినా మన చుట్టూ ఉన్నటువంటి అనుకూలవంతమైనటువంటి శత్రువులే మీకు కొన్ని ఇబ్బందులు కలిగించి ఉంటారు. ఆ ఇబ్బందుల్ని సమర్థవంతంగా మొండితనంతో, ధైర్యంతో మీరు వాటిని ఎదురొడ్డి నిలబడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా కూడా చెప్పొచ్చేటువంటి అంశం ఏంటంటే, ఒక స్నేహితుడు అవ్వచ్చు, ఒక స్త్రీ సంబంధమైన వ్యక్తి అవ్వచ్చు, ఇలాంటి వ్యక్తుల వల్ల మీ దైనందిన జీవితంలో ఏదైనా అపోహలు, అపార్థాలు, అపనిందలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వృత్తి, వ్యాపారం, వ్యక్తిగతమైన జీవితం అన్నీ సవ్యంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. కొత్తగా మళ్ళీ ఉద్యోగాన్ని వెతుక్కోగలుగుతారు, లేదా ఉన్నటువంటి ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు కూడా అత్యంత అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంది. జీవన గమనంలో చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. దైనందిన జీవితంలో గ్రహగతులు అనుకూలంగా ఉన్న సందర్భంలో మంచి ఫలితాలు కలుగుతూ ఉన్నప్పటికీ ఈ తీవ్రమైనటువంటి నరఘోష మిమ్మల్ని కాస్త ఆపటం, ఒక ప్రతిబంధకాన్ని సృష్టించటం, మనసు మొత్తం కూడా అస్తవ్యస్తంగా అల్లకల్లోలంగా ఉండటం, కారణాలు అర్థం కానటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, పెద్దల పట్ల జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోండి. మాట మాట మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో పెద్దలకి మీకు ఏవైనా సరే విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటివి, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో పెద్దల యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యం, వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాత్రం మీకు ఆందోళన కలిగించేటువంటి అవకాశం ఉంది. అదృష్టం ఎప్పుడూ మీ పక్కనే ఉంటుంది, కానీ అందిపుచ్చుకోవటంలో ఆలస్యమవటం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి అవకాశాలు చేజారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమున్నా, ఎన్ని రకాలైన ఇబ్బందులు వస్తున్నా, ఎన్ని ప్రతిబంధకాలు ఏర్పడుతున్నా, ఎన్ని అపవాదులు వచ్చినా మీ జీవిత భాగస్వామి మాత్రం మిమ్మల్ని తప్పకుండా అర్థం చేసుకుంటారు. జీవిత భాగస్వామ్యం వాళ్ళకు సంబంధించినటువంటి సహకారం మరువలేనటువంటిది. ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా భార్య లేక భర్త ఒకరికొకరు సహకారం అందించుకోవటంతో పాటు నైతికంగా వారు ఖచ్చితంగా మీ వారి మద్దతు వల్ల ఎన్ని ఇబ్బందులు ప్రతిబంధకాలు ఉన్నా కూడా వాటిని ధైర్యంగా మీరు నెట్టుకొచ్చేటువంటి అవకాశం ఉంది. పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, విద్య, ఉద్యోగం, భవిష్యత్తు, వీటికి సంబంధించినటువంటి విషయాలను గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు కూడా వేసేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం వస్తుంది, కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోతుంది. ధనం మిగలకుండా ఉండబోతుంది. మళ్ళీ కొత్త రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ధనం సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా అనుకూలత ఉన్నప్పటికీ కూడా ఒకానొక ముఖ్యమైనటువంటి విషయంలో కొన్ని అపవాదులు, ఇబ్బందుల కారణంగా ప్రతిఘటనలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నవాళ్ళు మాత్రం ప్రజా సంబంధ బాంధవ్యాల్ని సవ్యంగా కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది.
ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే సమీప భవిష్యత్తులో ఒక ముఖ్యమైనటువంటి సంబంధం తాలూకు విషయాన్ని తెలుసుకోగలుగుతారు. వివాహం నిశ్చయమయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి అనుకూలవంతమైనటువంటిది. ఏకాగ్రతతో కూడిన ప్రయత్నంతో పరీక్షలు రాస్తే అది ఉద్యోగం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతని తప్పకుండా సాధించేటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నటువంటి కారణంగా ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు కాబట్టి తప్పనిసరిగా ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపచేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఏదైనా ఒక్క శనివారం పూట మీకు సమీప ప్రాంగణంలోని హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నువ్వుల నూనెను స్వామివారికి దానంగా ఇచ్చిన, హనుమాన్ చాలీసాని పారాయణ చేస్తూ ఉన్న, లేక సుందరకాండని కూడా ఇంటి ప్రాంగణంలో పారాయణ చేస్తూ ఈ ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. భైరవ స్వరూపమైనటువంటి నలుపు వర్ణంలో ఉన్నటువంటి శునకాన్ని, దానికి గనక ఏవైనా తీయని పదార్థాలని లేదా చపాతీలని గనక శనివారం పూట ఆహారంగా వేస్తూ ఉంటే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం లేదా హనుమంతుల వారికి సంబంధించినటువంటి విశేషవంతమైన పూజాది క్రతువులు మిమ్మల్ని ఇబ్బందుల నుండి బయటపడవేస్తాయి. యోగదాయకమైనటువంటి భవిష్యత్తుకి ఇది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.